నువ్వు కూడా కూర్చోవచ్చు, నువ్వు కూర్చొని కూడా వెళ్ళచ్చు.
ఇది కాదు కానీ కర్రలు గుచ్చుకుంటాయి, గరగర గరగరలాడతాయి.
వీటికి యాక్చువల్లీ చిన్న చక్రాలు పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోయేవి.
దయ్యతంటే అభ్యర్థిస్తున్నా కొద్ది బెదిరిస్తున్నా.
బేరింగ్ తోటి చిన్న చక్రాలు పెట్టేస్తే
ఇప్పుడు బేరింగ్లు చక్రాలు ఇవన్నీ చెప్తున్నారు కదా, అందుకు మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, మీరు ముందుకు వెళ్ళిపోయారు. మేము ఇంకా పిచ్చోళ్ళు అనమాట, ప్రకృతి పిచ్చోళ్ళు. వచ్చి ఏ ఒకటి మీరు గమనిస్తే చాలా మటుగా న్యాచురల్ సోర్సెస్ దొరుకుతున్నాయి ఇక్కడ.
ఇలా
అవి వెళ్ళిపోతున్నాయి లోపండ. పాప నేను ఇక్కడ కడతా ఉంటే సెట్ చేసినప్పుడు ఒకసారి వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొచ్చారు. ఇప్పుడు కడతా ఉంటే అవి మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. సో మనం వెళ్ళి ఈయనకి సపోర్ట్ చేద్దాం, ఎద్దులు ఆపుదాం. నాకు ఇవన్నీ చూస్తుంటే నా చిన్న టైం, నా చిన్నతనంలో మేము ఇలాగే వాడేవాళ్ళని. కాకపోతే అప్పుడు మనకి ఎద్దుల బండితో వాడేవాళ్ళమి. వీళ్ళు ఇంకా కొంచెం
ఎరవాడ పిల్లవా ఏ గురు ఖైలా బెట్లా లోకుతో ताके रोकबो बेले रोकी हवा की गुरु
తాడు కట్టి దాన్ని టైట్ చేయడానికి ఏవో ప్రయత్నం చేస్తారు ఈయన. గుడ్. దాన్ని టైట్గా పట్టుకోవడం కోసం అది తాడే పెట్టారా, ఆ తాడు ఇంకా టైట్గా పట్టుకోవడం కోసం, అంటే తక్కువ ఎఫర్ట్తో ఎక్కువ టైట్ వచ్చేలాగా, అంతే కదండి రమేష్ గారు?
లూజ్ అయితే జారిపోద్ది పిల్లలు.
హలో, ఇప్పుడే అర్జెంట్ కావాలా? ఈరోజు తెస్తారు, తెస్తారు, ఈరోజు తెస్తారు.
ఎక్కువసేపు అయిపోద్దాం అన్న వీడియో.
ముక్కలు ముక్కలుగా చేసి
నీట్గా చేయదాన్ని.
వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా కొద్దిగా ఆయనకి.
మొత్తానికైతే సెట్ చేసాడు నేను.
మనుషులారా ఏం రా.
మాకు నాగలు కట్టేవాళ్ళు, ఇలాంటివి ఏమైనా ఉంటే బళ్ళు పూసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ పూజ నాగలు కట్టడానికి మాత్రం వాడేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు
యాక్చువల్గా అంటే ఈ వీటికి నడక నేర్పడం కూడా మన మాట వినేటట్టుగా ఒక కర్ర కట్టి ఇలా నేర్పుకోవాలి.
మామూలుగా అది మాకు.
వీళ్ళు అదే టెక్నిక్ని దీనికి వాడుతున్నారు.
ఓ కట్టడానికి కూడా చూడు చాలా తేలిక చేశాడు. ఏ మంచి స్పీడ్గా నడుస్తున్నాయిగా.
అదే కాబట్టి అసలు రోడ్డు పాడైపోయింది.